మిత్రులారా, ఈరోజు మనం బిగ్ బాస్ రియాలిటీ షోను విమర్శించే వారి పట్ల చర్చిస్తున్నాం. అది ఎంతవరకు సబబు? యాక్చువల్లీ బిగ్ బాస్ మన భారతదేశంలో ప్రారంభం కాలేదు. అది డచ్లో బిగ్ బ్రదర్స్ ద్వారా జాన్ డేల్ ఆధ్వర్యంలో స్టార్ట్ అయింది. దాన్ని అడాప్షన్ తీసుకొని భారతదేశంలో పలు భాషల్లో హిందీ, తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, మరాఠీ, బెంగాలీ ఈ భాషల్లో బిగ్ బాస్ రియాలిటీ షో జరుగుతున్నది. ఇప్పుడు ఉండే ఓటీటీ రోజుల్లో, ఇప్పుడు ఉండేటువంటి టీవీ డెవలప్మెంట్లో మోడర్న్గా ఏదేదో వస్తే అది తీసుకోవాలి, తీసుకుంటున్నారు రకరకాల షోలు అంతే. ఇక ఈ షోను విమర్శిస్తూ nagarjuna చేస్తున్నాడు, నాని చేశాడు, ఎన్టీఆర్ చేశాడు, లేకపోతే ఈ చిరుక కమల్ హాసను, షారుఖ్ ఖాన్ వీళ్ళు కూడా చేశారు. దాన్ని విమర్శిస్తూ బ్రోతల్ హౌస్ అనడం, లేకపోతే కంప్లైంట్ తీసిపోయి ఇవ్వడం, ఆపండి అని. ఎక్కడ ఆపుతారండి? ఇది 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 మన ఆంధ్రాలో కొత్తగా స్టార్ట్ చేశారా? తెలియలేదా ఇంతమందికి ఇన్ని భాషల వాళ్లకు? అది ప్రపంచంలో ఎక్కడో పుట్టింది, ఇక్కడికి వచ్చింది, కొనసాగుతున్నది. దాన్ని విమర్శిస్తూ ఏదో ఉనికిని కాపాడుకోవడం, పని లేని వాళ్ళు ఉనికిని కాపాడుకోవడం, ఓ గొప్ప సంస్థను, ఓ గొప్ప షోను, ఒక గొప్ప ఆర్గనైజేషన్ విమర్శిస్తే దానివల్ల వివిధ సోషల్ మీడియాలో పేరు వస్తుంది అనే తపన, ఒక రకమైన రాజకీయం, ఐడెంటిటీ క్రైసిస్, ఉనికిని కాపాడుకోవడం, తన గురించి అందరూ అనుకుంటారు ఈ షో గురించి మనం విమర్శిస్తే అని ఎంతవరకు సబబు? అదే మీకు విమర్శించడమే అంత గొప్పగా మనసులో ఉంటే ఇంకెన్నో జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ షో ద్వారా 20 మంది లబ్ధి పొందుతున్నారు, లేకపోతే కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, లేకపోతే కండిషన్ ద్వారా సంతకాలు తీసుకొని ఈ షో నడుపుతున్నారు. అదే రకంగా చూసే వాళ్ళకి ఎవరిని బలవంతం వెళ్ళి చేసి నువ్వు వెళ్ళి చూడవయ్యా అనడం లేదు. ఇది ఆప్షన్, వాడికి ఇష్టమైతే చూడొచ్చు. దీనివల్ల విపరీత మన సమాజానికి పెద్దగా నష్టం అంటూ ఏమీ జరగదు. ఎవరి దగ్గర వాళ్ళు డబ్బులు వసూలు చేయడం లేదు. అదే మీకు కంప్లైంట్ చేసేటువంటి ఆ సిద్ధాంతమే ఉంటే అదే సినీ ఫీల్డ్లో స్పెషల్ షో పేరుతో 1000 రూపాయలు టికెట్ పెట్టి ఒక్కొక్కసారి 366 షోలు వేసిన ఆ సోన్స్ ఆర్గనైజేషన్ ప్రభుత్వ అనుమతితో వాళ్ళు అడుగుతారా? పేదవాళ్ళు, అనుభిమానులు థౌజండ్స్ డబ్బులు పెడుతున్నారు. ఒకడేదో 1,00,000 ఇచ్చాడంట స్పెషల్ షోకు, బెనిఫిట్ షోకు. ఆ మొదటి 3 రోజులు 4 రోజులు స్పెషల్ రేట్లు, 10 రోజులు స్పెషల్ రేట్లు, ఒక నెల అయిపోతానే ఓటీటీలు వచ్చి ఆ సినిమాకు కోట్ల రూపాయలు ప్రజాధనం వెళ్తూ ఉంటే దాని గురించి పట్టించుకోకుండా ఎక్కడో ఏదో 25 మంది ఏదో ఒక షో చేస్తున్నారు, ఆ 25 మందికి మంది చూస్తున్నారు, అది చేయకూడదు, ఇది చూడకూడదు అని ఒక రకమైన విమర్శ తీసుకొచ్చి దాన్ని పెద్ద రాద్ధాంతం చేయడం ఎంతవరకు సబబు? అది ఒక షో. నీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే వదిలేయండి. నీకు ఇష్టమైతే పాల్గొనండి, లేకపోతే వదిలేయండి. దానివల్ల సమాజ వ్యతిరేక కార్యక్రమాలు ఏముంది? ఏ ఏ సినిమా తీసుకున్నా కూడా పుష్ప నుండి మొన్నటి ఓజీ వరకు ఏం చూపిస్తున్నారో, మరి వాటిని ఎందుకు ఆపడం లేదో? దౌర్జన్యం, లేకపోతే వైలెన్స్, మర్డర్లు, తలలు ఎగిరిపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు. ఎవరి వద్ద బలవంతం లేదు కాబట్టి ఎవరు పట్టించుకోరు. మరి ప్రత్యేకంగా ఈ బిగ్ బాస్ దగ్గరికి వచ్చి మీరు ఈ రకంగా చేయడం పద్ధతి కాదు. నమస్తే.